అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఇండియన్ ఆర్మీ తర్వాత భారతదేశంలో అంత భారీ స్థాయిలో భూములు కలిగిన ఏకైక సంస్థ waqf board. 10 లక్షల ఎకరాల పైచిలుకు భూములు కలిగి ఉన్న ఏకైక సంస్థ భారతదేశంలో waqf board. మరి ఈ దాదాపు 9.5 లక్ష 10 లక్షల ఎకరాలు కలిగిన వక్ఫ్ బోర్డుతో ముస్లిం సమాజానికి ఒరిగిందేంటో తెలియదు కానీ, ఎంత లాభపడ్డారో తెలియదు కానీ, ఎంత మేర ముస్లిం మైనారిటీ వర్గాలు, ముస్లింలే మైనారిటీలు, ఈ భారతదేశంలో మైనారిటీలకు ఉండేది ముస్లింలే మేజర్ పార్ట్. మరి వీళ్ళకి అంత పెద్ద ఎత్తున ఆస్తులు ఉన్నప్పటికీ ఏ మేర ఈ ఆస్తులను ముస్లిం సమాజం ఉపయోగించుకుంది, సద్వినియోగం చేసుకుంది, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏ మేర వారి ఆస్తులపైన వాళ్లకు బాధ్యత ఇస్తూ వాళ్ళ ఆస్తులను వాళ్ళే వినియోగించుకునేలా, వాళ్ళే పగ్గాలు తీసుకునేలా, వాళ్ళ జీవనోపాధికి భరోసా ఇచ్చినట్టుగా చరిత్రలో ఎక్కడా కూడా లేదు. అలా ఉంటే దాదాపు 100 ఎకరాల్లో రికార్డుల ప్రకారం 65-75% భూములు ఆక్రమణలో ఉన్నట్టుగానే చెబుతున్నారు ఆయా రాష్ట్రాల రిపోర్ట్ ప్రకారం. దానికి తోడు మళ్ళీ ప్రస్తుతం సంకీర్ణంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని, బీజేపీ ప్రభుత్వానికి భుజాన్నిస్తూ ఆంధ్రప్రదేశ్ కూటమి పార్టీలు ఏదైతే జనసేన, టీడీపీ కలిసి పోటీ చేసి సాధించుకున్న ఎంపీలను తీసుకెళ్ళి బీజేపీ ప్రభుత్వానికి అంటకాగి బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి దోహదపడిన ఈ రెండు పార్టీలు, రెండు పార్టీల అధినేతలు ఇప్పుడు ముస్లిం మైనారిటీలకు ఏ సమాధానం చెప్తారు? ఆంధ్రప్రదేశ్లో కూడా దాదాపు 65,000 ఎకరాల భూములు కడిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర waqf board. మరి ఇంత పెద్ద స్థాయిలో భూములు కలిగి ఉన్న రాష్ట్ర waqf board ముస్లిం ప్రజానీకానికి ఏమి చేసింది, ఏమి ఒరగబెట్టింది? ఈ waqf board వల్ల ఈ ముస్లింలకు జరిగినటువంటి ప్రయోజనం ఏంటో పక్కన పెడితే, కనీసం వారి ఆస్తులను కాపాడుకోవడానికి మీరు చట్టాలు రూపొందించడం కానీ, చట్టాలను అమలు చేయడం కానీ, సవరణలతో పాటు భూమిని కాపాడడానికి మీరు చేసినటువంటి ప్రయత్నాలు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా జరిగినట్టుగా కానరావటం లేదు. ఇక్కడ కూడా చాలా మటుకు దాదాపు 75-80% ఆక్రమణలోనే ఉన్నట్టుగా రికార్డులు చెప్తున్నాయి. మరి ఇప్పుడు మీరు బీజేపీతో కలిస్తే ముస్లిం మైనారిటీలు దూరం అవుతారు అనే ఒక ప్రశ్నకు, ఒక ఆందోళనకు బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి ఉమ్మడిగా ప్రమాణం చేసే 14% ఉన్నట్టు, ఆంధ్రప్రదేశ్లో 14% ఉన్నటువంటి ఈ ముస్లిం మైనారిటీలు మీరు భయపడాల్సిన అవసరం లేదు, తప్పకుండా మీకు మేము తోడు ఉంటాం, మీ పట్ల మేము చిత్తశుద్ధిగానే ఉంటాం, మీ పట్ల మాకు ప్రేమ ఉంది, మీకు ఎటువంటి అన్యాయం జరగనివ్వం అని చెప్పి 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఓట్లకు వచ్చారు. మంచి స్ట్రైక్ పర్సంటేజ్తో మీరు గెలుపొందారు. మరి ఇప్పుడు మీరు గెలిచిన తర్వాత ఒక్కొక్కటి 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 ముస్లిం మైనారిటీలకు వ్యతిరేకంగా చట్టాలు చేస్తూ, చట్టాల్లో సవరణలు చేసుకుంటూ ముందుకు పోతున్న మరి బీజేపీ ప్రభుత్వాన్ని మీరు తూర్పారపట్టాల్సిన అవసరం, బాధ్యత మీకు కూడా ఎంతైనా ఉంది. ఎందుకంటే కేవలం మీ వల్లే, కేవలం మీ వల్లే, చంద్రబాబు నాయుడు గారి వల్లే ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం నిలబడగలిగింది. మరి విశాలమైనటువంటి ముస్లిం మైనార్టీల ఆత్మవిశ్వాసాలను, వారి నమ్మకాలని, వారి సంక్షేమాన్ని మీరు కోరుకుంటే, అంటే ఏరు దాటిన తర్వాత తెప్ప తెగలేసినట్టుగా ముస్లింల ఓట్లతో గెలిచిన తర్వాత ముస్లింలతో నాకేం పని ఉంది అని అనుకోకుండా, ముస్లింలు కూడా నా వాళ్ళే, మా గెలుపులో వారిది వాటా ఉంది అని మీరు భావిస్తే, ఏమాత్రం ముస్లిం మైనారిటీల మీద చిత్తశుద్ధి ఉన్న రేపు పార్లమెంట్లో waqf బోర్డులో చట్ట సవరణ చేయడానికి ముందుకు వెళ్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి మీరు అడ్డుకట్ట వేయాలి. లేదా మీరు చేయాలనుకుంటున్న సవరణను ఆయా రాష్ట్రాలకు పంపించి ఆయా రాష్ట్రాల నుంచి సమ్మతితో, ఆయా రాష్ట్రాల మద్దతుతో, ఆయా రాష్ట్రాల అభిప్రాయాలను తెలుసుకొని ముందుకెళ్ళాలని చెప్పి సవినయంగా తెలియచేసుకుంటున్నాం. దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఏమాత్రం ముస్లింల మీద మీకు చిత్తశుద్ధి ఉన్నా తప్పకుండా నిర్వీర్యం చేయాలని, నిర్మూలించాలని కేవలం ముస్లింల మీద పగ ప్రతీకారాల కక్షతో బీజేపీ పార్టీ ఈ సిద్ధాంతాలకు కాలు దూవుతోంది అని సోషల్ మీడియాలో కూడా మనం చూస్తూనే ఉన్నాం. చాలామంది ఆందోళనకు గురవుతున్నారు. ఇలాంటి విషయాల మీద, ఇలాంటి వివాదాలకు ఫుల్ స్టాప్ పెట్టాల్సిన బాధ్యత కూడా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. దయచేసి మీరు తప్పకుండా ఒక మంచి అభిప్రాయాన్ని, ఒక మంచి నిర్ణయాన్ని బీజేపీ ప్రభుత్వానికి ఇస్తారని, తద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లింలకు, దేశంలో ఉన్నటువంటి ముస్లింలు కూడా మీ పంతాలో ఒక భరోసా ఇస్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ ALAMURU RAFI.